వృత్తాసురుని వధ అనంతరం బ్రహ్మ హత్యాదోష నివృత్తి కోసం ఇంద్రుడు 5 విష్ణు ప్రతిష్టలు చేయగా అవి పంచమాధవ క్షేత్రాలుగా విరాజిల్లుతున్నాయి. అందులో మూడవ క్షేత్రంగా పిఠాపురంలోని కుంతీమాధవ క్షేత్రం విరాజిల్లుతోంది. కుంతీమాధవ స్వామి ఆలయ విశేషాలేంటో మనమిప్పుడు చూద్దాం.
పిఠాపురం క్షేత్రంలో కొలువైన కుంతీ మాధవ క్షేత్రానికి భక్తులు చేరుకుంటారు. అత్యంత పురాతనమైన కుంతీ మాధవుని ఆలయానికి 1195లో కోన మండలాధిపతులు ఓదూరు గ్రామం దానమిచ్చినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. వృతాసురుని వధ అనంతరం బ్రహ్మహత్యా దోష నివృత్తి కోసం ఇంద్రుడు 5 విష్ణు ప్రతిష్టలు చేయగా అవి పంచమాధవ క్షేత్రాలుగా విరాజిల్లుతున్నాయి. అందులో మూడవ క్షేత్రంగా పిఠాపురంలోని కుంతీ మాధవుని క్షేత్రం విరాజిల్లుతోంది. గర్భాలయంలోకి ప్రవేశించిన భక్తులు కుంతీ మాధవస్వామి దివ్యమంగళ రూపాన్ని భక్తి శ్రద్ధలతో దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి గురవుతారు. గర్భాలయంలో కుంతీ మాధవస్వామిని దర్శించుకున్న భక్తులు అనంతరం రాజ్యలక్ష్మీ అమ్మవారిని, గోదాదేవిని, రామానుజాచార్యుల వారిని, నమ్మాళ్వార్లను భక్తితో దర్శించుకొని తరిస్తారు.
తల్లి పురుహూతిక కాపాడు తల్లి అనగానే వచ్చి రక్షించే తల్లి పురుహూతిక. అలాగే తండ్రి అనుగ్రహించు స్వామి అనగానే అక్కున చేర్చుకునే దేవుడు కుక్కుటేశ్వరుడు. భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఆయా దేవీ దేవతల కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.